చేశాను.
సర్ప్రైజా?
అదొకటి తక్కువ. Surprise friends.
వాడు వేరే బస్కి వేసిన.
హాయ్ అన్నయ్య, భాస్కర్ అన్నయ్య, thank you. తిన్నారా? Hi Krishnaiah, first like, thank you Krishnaiah. తిన్నావా? హాయ్ వదిన. హాయ్ కృష్ణయ్య, తిన్నావా కృష్ణయ్య? తిన్నారా భాస్కర్ అన్నయ్య? హాయ్ రా, తిన్నావా బువ్వ? తిన్నా అన్నయ్య. బావ తింటాడు, నేనైతే తిన్నా. బాగున్నారా వదిన? బాగున్నా కృష్ణయ్య. తిన్న కృష్ణయ్య. తిన్నావా భాస్కర్ అన్నయ్య? తిన్నారా? బావ ఎక్కడ? బావ తింటాడు. బావ తింటున్నాడు.
రిమోట్ ఇయ్యి ఒకసారి. సౌండ్ పెట్టగాని.
నీకెందుకు రిమోట్ ఇప్పుడు?
ఇంకా బొమ్మలు చూద్దాం. అప్పుడు అది అనే సినిమా అది సగం అయింది.
గదా సగం సినిమా చూసిన, సగం సినిమా చూసిన. తిన్నా వదినా. సూపర్ కృష్ణయ్య. ఇంకా సంగతులు? చలి బాగానే ఉందా మీ అందరికి? అంటే మీ సైడ్ అన్నమాట అందరికంటే. మాకైతే ఫుల్ చలి ఉన్నది.
అమ్మో చలి.
అమ్మో చలి అంటే మామూలు చలి కాదు. ఏం కూర వదిన్? ఏం కూర వండారు వదిన్? ఆలుగడ్డ వంకాయ పకోడీ చేసిన. పకోడీ చేసిన, ఆలుగడ్డ వంకాయ కర్రీ చేసిన కృష్ణయ్య.
అమ్మో చలి.
పిల్లలు బాగున్నారా వదిన? బాగున్నారు కృష్ణయ్య, బజ్జున్నారు. మాకు బావా నువ్వు ఒక్కడివే తింటున్నావా బువ్వా అంటుండు భాస్కర్ అన్నయ్య.
రండి బావా.
రండి బావా అంటుండు. రండి అన్నయ్య, ఆల్వేస్ welcome. అన్నయ్య బాగున్నారా? బాగున్నాడు కృష్ణయ్య. అన్నయ్య తింటుండు. కానా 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 కానా.
Three members watching, please like. Only 10 minutes ఉంటున్నావు, 5 మినిట్స్ ఉంటున్నావు, 20 మినిట్స్ ఉంటున్నావు, 30 మినిట్స్ ఉంటున్నావు తెలియదు. ఉన్నోళ్ళు అయితే లైకులు చేయండి ఫ్రెండ్స్. తను తినే వరకు పెడదామని పెట్టిన. హాయ్ అండి. Eight members watching, please like, comment, support. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. కృష్ణయ్య ఏం తిన్నావు? భాస్కర్ అన్నయ్య ఏం తిన్నారు? అందరూ ఏం తిన్నారు? ఏం తిన్నారు? ఆం తిన్నారా? ఏం తిన్నారు? ఫోర్ మెంబర్స్ ఉన్నారండి. Please like, comment, support. జాబిల్లి రావి వెండి జాబిల్లి, నీ తోడే ఉంటానమ్మా మనసిచ్చి. వదిన, హైదరాబాద్ వచ్చాను మొన్న. అయ్యో కృష్ణయ్య, అన్నయ్య కాల్ చేయాల్సింది, కలిసేటోడు కదా కృష్ణయ్య. ఎంత పని అయిపోయే. నేను అడిగితే రా అంటున్నారు మీరు అయ్యో అన్నయ్య, మీరు అడిగినా అడగకపోయినా చెల్లింటికి అన్నయ్య తప్పకుండా రావాల్సింది ఏదో ఒక రోజు. బావేంది అన్నయ్య రమ్మనాల్సింది? మీరు వచ్చే హక్కు లేదా మీకు? 100% వచ్చే హక్కు అధికారం ఉంది, రాండి అన్నయ్య. తిన్నారా అన్నయ్య? మళ్ళీ మార్నింగ్ తొందరగా లేవాలేమో మీరు భాస్కర్ అన్నయ్య. త్రీ మెంబర్స్ ఉన్నారండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక ఇద్దరే కామెంట్ చేస్తారు, ఆరు లైక్లు అయినాయి. ఇంకా మరి ఇంకా మిగతా నలుగురు ఎవరబ్బా? లైక్ డన్ రా. Thank you అన్నయ్య, thank you so much అన్నయ్య. ఆ మిగతా వాళ్ళు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో 5-10 మినిట్స్. తిను తిను, లేట్ అయింది ఇప్పటికి మళ్ళా.
అంతే.
తిను, 11:40 అయింది. 11:30. త్రీ మెంబర్స్ ఉన్నారండి. Please like, comment, support. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి.
బొట్టు మాట్లాడొద్దు. పెరిగి మాట. సాయి వర్ధన్, హాయ్ అన్నయ్య, ఎలా ఉన్నారు? బాగున్నారు అన్నయ్య? అన్నయ్య ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you అన్నయ్య, లైవ్కి వచ్చి లైక్ చేసినందుకు. పడతలేదు. ఎలా ఉన్నారు అన్నయ్య? బాగున్నారా? ఇప్పుడు వినిపిస్తుంది అన్నయ్య. Thank you అన్నయ్య. లైక్ చేయండి అన్నయ్య, సెవెంత్ లైక్ అవుతుంది మీరు లైక్ ఇస్తే. నైన్ మెంబర్స్ ఉన్నారండి, ప్లీజ్ లైక్ చేయండి. కమ్. ఏంది అది గట గట సప్పుడు?
అదేంరా?
మరి వెనుక కనుక్కోవాలి కదా, తినే వరకు గిట్ల పెట్టుకోవాలి.
కిందకి వస్తుంది.
గంట సప్పుడులాగా. Thank you అన్నయ్య, seventh like, thank you so much అన్నయ్య. ఫోర్ మెంబర్స్ ఉన్నారండి, ప్లీజ్ లైక్, కామెంట్, సపోర్ట్. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, స్క్రీన్ పై డబల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. మనసు ఈరోజు అయితే నిద్ర వస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ 12 అవుతుంది. అది పెట్టు బావ దీనిపైన.
ఏంది?
అది చూడు, అన్నం పైన అది బాగలేదు చూడు, ఏం బాగలేదు.
పైన పెట్టాలి.
పైన పెట్టు కానీ నువ్వు అది కడిగి దీనిపైన పెట్టేసి.
ఏది, ప్లేటా?
ఎయిత్ లైక్, thank you అండి, thank you so much అండి.
అంత ఇప్పకయ్యే బయటకు వచ్చినాయి అనుకో, మళ్ళీ నిన్నట్లాగా అవుతుంది.
వస్తాయా?
మరి రావా? చేసి అంత ఎత్త రాదు, అంత మించి ఎత్త.
వస్తాను, వస్తాను, వస్తాను.
ఏ ఎక్కువ ఎగుతానే కదా. నిజమా బావా?
నిజంగా వస్తాను.
ఏ మరి ఎందుకు అడుగుతాను? ఆగు. ఏ లేదు. ఓ bye friends, bye bye. అదేంది?
అరే, చీపురు కాదు.
హాయ్ అప్పు, శుభరాత్రి, భోజనం చేశా?
మేడమా?
Hi madam.
మేడమా?
శుభరాత్రి మేడం, ఎలా ఉన్నారు? బాగున్నారా? భోజనం చేశారా? నేను కూడా భోజనం చేసిన. Thank you so much madam. పడుకోండి పాపం, టైం ఎక్కువైంది. ఇంకా ఆపేద్దామనే చూసినా వచ్చేసారు.
ఎట్లా చెప్పిన మేడం అని నేను?
మేడం శుభరాత్రి అని పెడతారు, అట్లా ఎవరు పెట్టారు అందుకే.
హాయ్ అప్పు అని మేడం అంటే.
అన్నయ్య అప్పు అని అందరు అంటారు, కానీ ఇంకా మేడం అయితే స్పెషల్గా శుభరాత్రి అంటారు కాబట్టి తెలిసిపోతుంది భోజనం చేశారు అని. Thank you madam, thank you so much.
Thank you madam.
టీచర్తో మాట్లాడినట్టు అనిపిస్తుంది స్కూల్లో కదా.
Thank you teacher.
Thank you teacher, thank you so much teacher. Rakhi బాబు బాగున్నాడా? పాప బాగుందా? సార్ బాగున్నారా? బజ్జున్నారా టీచర్?
ఓహో, పొద్దుగాల ఎట్లా ఒకటి మొన్న గోధుమ కాడికి అయినా కానీ ఇప్పుడు గోధుమ లేదు మన కావాలి.
అవును, ఓకే ఓకే అప్పు బజ్జున్న, మళ్ళీ కలుద్దాం. రమేష్ గారు భోజనం చెయ్యండి. అయ్యయ్యో, లైవ్ చాలాసేపటి నుండే చూస్తున్నాను అన్నమాట. Thank you madam, thank you teacher, thank you so much teacher. ఇంకొక లైక్ ఇచ్చే మహాన్ బావులేరు. ఒకటి కొట్టు బావ, 10 అవుతుంది. ఆపేస్తా, లైక్ కొట్టు.
కొడతాను, ఒక్క నిమిషం.
రేపు వీలుంటే లైవ్లో మాట్లాడుదాం. బాయ్ అప్పు, బాయ్ రమేష్ గారు, బాయ్ మేడం, బాయ్ టీచర్.
10.
వచ్చినాయా? లైక్ కూడా రావట్లేదు ఏంది?
వచ్చింది. Okay friends, bye friends, thank you so much friends. లైవ్లోకి వచ్చిన వారికి, హైడ్లో ఉన్న వాళ్ళకి special thank you so much. Bye మరి. 10 మినిట్స్, 13 మినిట్స్ పట్టింది నువ్వు దీని.